Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ వచ్చేసి బీరకాయ తెలగపిండి కర్రీ. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. అలాగే చాలా సులభంగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకుని తినటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు బీరకాయ తెలగపిండి కర్రీ తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మూడు మీడియం సైజులో ఉండే బీరకాయలు తీసుకుని వాటిని పైన తొక్క చెక్కు తీసుకున్న తర్వాత ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో స్పూనున్న దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి చిటపట్లు ఆడే వరకు వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వీటిని రెండు నిమిషాలు వేగించుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా పచ్చిదనం పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగుతున్నప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఇవి అన్నీ వేసుకుని ఒకసారి కలుపుకుని ఈ బీరకాయలో వాటర్ వచ్చే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకున్నట్టయితే బీరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. బీరకాయ ముక్కలు ఆయిల్లో బాగా మగ్గి వాటర్ అంతా కూడా బయటకు వచ్చిన తర్వాత ఇందులో స్పూన్ ఉన్న దాకా తెలగపిండి వేసుకోవాలి. ఈ తెలగపిండి వేసుకుని బీరకాయ కర్రీ ఇలా వండుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. స్పూన్ ఉన్న దాకా తెలగపిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకుని మూత పెట్టి సన్నని మంట మీద మరో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ బీరకాయ కర్రీలో తెలగపిండి వేసి వండుకున్నట్టయితే ఈ కర్రీ కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా బీరకాయ తెలగపిండి కర్రీ ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మంచిదైన బీరకాయ తెలగపిండి కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.